ఒక్క రూపాయి అవినీతి లేకుండా అభివృద్ధి చేస్తాం. రాష్ట్ర చరిత్రలో చెట్లు నరికిన నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే జగన్ అని గుంటూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులోని తూర్పు నియోజకవర్గంలో గల 6, 57 డివిజన్లోని సుమారు 350 మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలో శనివారం చేరారు. పార్టీలో చేరుతున్న వారిని పెమ్మసాని చంద్రశేఖర్ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడారు. రాబోయే రోజుల్లో గుంటూరు పేరును ఇండియా మొత్తం వినపడేలా చేస్తానని తెలిపారు. 5 ఏళ్లు అధికారంలో ఉండి కూడా రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పించకపోయినా వైసీపీ ప్రభుత్వంపై ఆయన విమర్శించడం జరిగింది. గంజాయి గుట్కాలు అమ్ముకున్న ఎమ్మెల్యే బాగుపడ్డారని, ప్రజలు మాత్రం ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. టీడీపీ ప్రభుత్వం వచ్చాక 2 సెంట్లలో ఇళ్ల నిర్మాణం లేదా టిడ్కో ఇళ్లు అందజేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, పేదలకు నివాస సౌకర్యం కల్పిస్తామని భరోసా ఇచ్చారు పెమ్మసాని.
మీద నమ్మకంతో జాయిన్ అవుతున్నటువంటి మేడిద బాబురావు గారికి, సతీమణి సత్యవతి గారికి, అదేవిధంగా జాయిన్ అవుతున్న 150 కుటుంబాలకి మీ అందరికీ ఒక భరోసా ఇస్తూ మీ అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి ఈ కార్యక్రమాల్ని విజయవంతంగా నడిపిస్తున్నటువంటి యువ నాయకుడు, మంచి మనిషి భరత్ గారికి, చిన్న పాత్రికేయులకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. మీరు 10 సంవత్సరాలుగా ఒక ఎమ్మెల్యేని ఇక్కడ చూస్తా ఉన్నారు. మొదటి 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందని చెప్పి ఆయన కొన్ని పనులు చేయకుండా తప్పించుకున్నారు. అయితే మీరు ఒక్కసారి చూడండి, మీరు కూర్చున్నటువంటి రోడ్డు ఇలాంటి సిమెంట్ రోడ్లు దాదాపుగా ప్రతి మారుమూల ప్రాంతానికి కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు వేసింది. 24,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు ఆ రోజున వేసాం. మరి 5 సంవత్సరాల్లో ముస్తఫా గారు ఎన్ని సిమెంట్ రోడ్లు వేశారు? వేసిన చిన్న చిన్న పనులన్నీ కూడా వాళ్ళ బంధువులు చేసి వాటిల్లో అవినీతి చేసి నాణ్యత లేనటువంటి పనులు చేసిన మాట వాస్తవం. ఎందుకంటే నేను మొన్న ఒక రోడ్డు మీద వెళ్తా ఉంటే 6 నెలల క్రితం ఆ రోడ్డు వేశారంట. అదంతా 6 నెలల క్రితం వేసిన సిమెంట్ రోడ్డు కూడా అన్ని గుంతలు గుంతలుగా అయిపోయిన మాట వాస్తవం, అవునా కాదా? అదే తెలుగుదేశం పార్టీ వేసిన రోడ్లు 5 సంవత్సరాల క్రితం వేసినవి కూడా ఈరోజు అమెరికాలో రోడ్లు ఎలా ఉంటాయో ఆ విధంగా చక్కగా ఉన్నాయి.
అదే కాకుండా గంజాయి అమ్మటం, పిల్లలందరి భవిష్యత్తు నాశనం చేయటం.
విజయవాడ తూర్పు నియోజకవర్గం 12వ డివిజన్లో వైసీపీ అభ్యర్థులు దేవినేని అవినాష్, కేశినేని నాని విజయాన్ని కాంక్షిస్తూ కేశినేని హైమ మరియు దేవినేని సుధీర ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేశినేని హైమ, దేవినేని సుధీర మాట్లాడారు. ఈ డివిజన్ లో కొన్ని దశాబ్దాలుగా పేరుకుపోయిన సమస్యల్ని అవినాష్ పరిష్కరించాడని, కరెంటు సమస్య ఉన్న ఈ ప్రాంతంలో 6 కోట్లతో సబ్స్టేషన్ నిర్మాణం చేపట్టారని, నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఇంటి ముందు రోడ్డు కూడా అవినాష్ వేయించాడని, కోటి రూపాయల వ్యయంతో మైనార్టీల కోసం ఉర్దూ స్కూల్ ఏర్పాటు చేశారని తెలిపారు. గత 2 ఎన్నికల్లో నానిని గెలిపించినట్లు ఈసారి కూడా దేవినేని అవినాష్ మరియు కేశినేని నానికి ప్రజలు బ్రహ్మరథం పట్టబోతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ విజయవాడ ఈస్ట్ 12వ డివిజన్లో మేము పర్యటన చేయడం జరుగుతుంది. ఇక్కడ ఖలీల్ గారును నవీన్ గారితోటి మేము ఇంటింటికి వెళ్ళి గడప గడపకి కేశినేని నాని గారికిను దేవినేని అవినాష్ గారికి ఓట్లు అడుగుతుంటే మనుషులు మాకు చెప్పడం జరిగింది ఏంటంటే, కొన్ని దశాబ్దాలుగా ఉన్న ఇష్యూస్ని ఇక్కడ అవినాష్ గారు కానీ నాని గారు కానీ పర్సనల్గా ఇది మా ఊరు, మేము తప్ప ఇంకెవరు చేసుకుంటామని చూసి అన్నీ రిజాల్వ్ చేయడం జరుగుతుంది. ఒకటి ఇక్కడ చూస్తే మీరు అంత వోల్టేజ్ ఇష్యూస్ వచ్చి చాలా ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ ఉండి ఇబ్బంది పడుతున్న సమయంలో సబ్స్టేషన్ పెట్టి ఆల్మోస్ట్ 6 కోట్లు పెట్టి సబ్స్టేషన్ పెట్టి ఇష్యూని రిజాల్వ్ చేయడం జరిగింది ఈ ఒక్క డివిజన్లో. అట్లానే 25 రోడ్లు ఇంక్లూడింగ్ గద్దె రామ్మోహన్ గారి ఇంటి పక్కన రోడ్డుతో సహా అవినాష్ గారు కానీ నాని గారు కానీ వేయడం జరిగింది. ఇక్కడ ఒక ఉర్దూ స్కూల్ పెట్టడం జరిగింది మున్సిపాలిటీ ద్వారా. అట్లానే జగన్ గారు కేశినేని నాని గారు కలవడం ఇవాళ ఒక అద్భుతమైన కాంబినేషన్. సంక్షేమానికి అభివృద్ధికి మధ్యన విజయవాడకి ఒక నవనిర్మాణం జరగబోతుంది వచ్చేసారి. మీకు అందరికీ తెలుసు నానిగారి నైజం ఏంటో, నానిగారి పద్ధతులు ఏంటో, నానిగారు విలువలకి ఎంత కట్టుబడి ఉంటారో మీకు అందరికీ తెలిసిందే. ఆ విషయానికి వస్తే ఇవాళ ఇక్కడ విజయవాడ పార్లమెంట్లో
2వ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా గౌరవనీయులు ఎంపీ కేశినేని నాని గారి అమ్మాయి హేమ గారు, అట్లాగే దేవినేని అవినాష్ గారి సతీమణి సుధీర గారితో కలిసి ఈ ధనేకుల వారి వీధి మరియు యార్లగడ్డ అప్పారావు వీధి, కాకతీయ బజార్లో పర్యటించడం జరిగింది. మరి ఈ ఏరియాలో ఉన్న రోడ్లన్నీ కూడా 24 రోడ్లు ఈ డివిజన్లో ఇప్పటివరకు వేసింది. ఒకటే ప్రశ్న మేము సూటిగా అడగదలుచుకున్నాం.
మీరు గత 5 సంవత్సరాలు మీరే ఉన్నారు, అంతకుముందు 5 సంవత్సరాలు మీ కార్పొరేటరే ఉన్నాడు, 10 సంవత్సరాలు మీరు పరిపాలించారు. ఈ 10 సంవత్సరాల పరిపాలనలో మీరు రోడ్లు వేసుంటే కనుక 24 రోడ్లు ఇక్కడ వేయించాల్సిన అవసరం వచ్చేదో చెప్పండి. మీరు కేవలం ఈ ఏరియా మొత్తాన్ని మీ ఓట్ బ్యాంక్గా చూసుకుంటూ వాళ్ళకి రోడ్లు వేసినా పర్లేదు, వాళ్ళకి ఏం అయిపోయినా పర్లేదు, వాళ్ళు చచ్చినట్టు మన గుర్తుకు వేస్తారులే అనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేశారు. ఈ నిర్లక్ష్యం చేసిన ప్రాంతంలో మరి అవినాష్ గారు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఇంటికి గడపడకు తిరిగి వాళ్ళ బాధలు విని మా రోడ్లు బాగోలేదు ఇట్లా ఉందంటే ఆయన మరి అయ్యప్పనగర్ మెయిన్ రోడ్డు కానీ, నెహ్రూ రోడ్డు కానీ, కరివేపాకు తోట రోడ్లు కానీ, ఎన్ని రోడ్లు 24 నుంచి 26.
శ్రీశైలం నగరాల వసతి సత్రం ఫౌండర్ ప్రధాన కార్యదర్శి కొరగంజి జగన్ ఆధ్వర్యంలో విజయవాడ పాతబస్తీ కొరగంజి ఫంక్షన్ హాల్ నందు వైఎస్ఆర్సీపీ నగరాల కులస్తుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి తన నాయకత్వంలో నగరాల సామాజిక వర్గానికి పెద్దపీట వేశారని, విజయవాడ నగర మేయర్ పదవి, దుర్గగుడి చైర్మన్ ఇలా అనేక పదవుల్ని నగరాల సామాజిక వర్గానికి కేటాయించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న నగరాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొరగంజి జగన్ గారి ఆధ్వర్యంలో కొరగంజి ఫంక్షన్ హాల్లో సభను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆత్మీయ సభ ఇది. ఏదైతే మా నగర కులస్తులు ఉన్నారో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సహాయ సహకారాలు అందించారు, ఏ విధంగా వాళ్ళకి అండగా ఉన్నారు అనే ఒక గుర్తింపుని తీసుకొచ్చారు. అలాగే ఆ ఒక గుర్తుని గుర్తు చేసుకోవడానికి ఈ యొక్క సభను ఏర్పాటు చేసి మా కొరగంజి జగన్ గారు మరి ఇంత పెద్ద పీట వేసి మా నగర కులస్తులకి అన్ని విధాలుగా ఆదుకొని అన్ని విధాలుగా తోడుగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనందరం అండగా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు ప్రకటించారో వారికి అండగా ఉండాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో కొరగంజి జగన్ గారు ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీరందరూ గమనిస్తూనే ఉన్నారు, విజయవాడలో ప్రథమ పౌరురాలుగా మన సోదరి అయిన రాయన భాగ్యలక్ష్మి గారికి నగర మేయర్ ఇవ్వడం, అలాగే శ్రీశైలంలో ఒక స్థలాన్ని కేటాయించడం, అలాగే దానికి మా అన్నగారైన కొరగంజి జగన్ గారు దానికి అన్ని విధాలుగా దానికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకెళ్తున్నారు. మరి అలాగే మరుపిళ్ళ చిట్టి గారి ఆఫీస్కి కొన్ని కోర్టు వివాదాస్పదంగా ఉన్న చెప్పేసి ఒక ఉద్దేశంతో మేమందరం ఉన్నామయ్యా కావాలని చెప్పేసి మా మీద పన్నాగం పన్ని చంద్రబాబు చేశాడని చెప్పేసి వృద్ధులు చెప్పడం జరిగింది. కొండ పై ప్రాంతాన్ని మేము వెళ్తున్నాను, అక్కడ వాటర్ ట్యాంకులు కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, అలాగే కల్వర్ట్లు కానీ, అలాగే ఒక రిటైనింగ్ వాల్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ పైప్ లైన్ కానీ అన్ని సదుపాయాలు కోట్లాది రూపాయలతో కోట్లాది.
శ్రీశైలం దేవస్థానం ఫౌండర్ అండ్ ప్రధాన కార్యదర్శి శ్రీ జగన్ గారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మనందరికీ మంచి మిత్రులు, సోదరులు ఆసిఫ్ గారి విజయాన్ని కాంక్షిస్తూ, అలాగే పెద్దలు, మచ్చలేని మంచి నాయకులు, గౌరవనీయులు, రెండు దఫాలు పార్లమెంటు అభ్యర్థిగా ఎన్నికైనటువంటి పెద్దలు కేశినేని నాని గారి విజయాన్ని కాంక్షిస్తూ, అలాగే మా నగరాల కులస్తులు మరి విజయవాడ నగరం మొత్తం విస్తరించి రాష్ట్రం మొత్తం ఉన్న నగరం ఉన్నారు. అలాగే గవర్నర్పేటలో పశ్చిమ నియోజకవర్గం కాకుండా తూర్పు నియోజకవర్గంలోనూ సెంట్రల్ నియోజకవర్గంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అక్కడ మనందరి మిత్రులు, పెద్దలు మన నెహ్రూ గారి తనయుడు అవినాష్ గారు, అలాగే సెంట్రల్ నియోజకవర్గానికి వస్తే మనందరికీ సోదరులు, మీకందరికీ చిరపరిచితులు, మంచి మిత్రులైనటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్న విషయం మీకు తెలుసు. నగరాల కులస్తులు అన్ని ఏరియాలో కూడా విస్తరించి ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని జగన్ గారు ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు నేను మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు చెప్తూ, చాలా మంచి కార్యక్రమం. నేను మన పెద్దలు
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఆలుగుండ్ల సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. సమావేశానికి కూటమి అభ్యర్థి సుజనా చౌదరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడారు. ఈ ఆత్మీయ సమావేశంలో అనేక రకాల కులాలు, మతాల వారు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. నేను ముఖ్యంగా చెప్పేది సమర్థవంతమైన నాయకుడు ఉంటేనే ప్రజల సమస్యలు తీరుతాయని, ఈ కులాలు మతాలు ఎప్పుడు కూడా ప్రజలకు ఏమీ చేయవు అని అన్నారు. 151 స్థానాలు గెలిచి ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు చేసిన జగన్మోహన్ రెడ్డి అసలు ఈ రాష్ట్రానికి ఏం చేయలేదని అన్నారు. కాబట్టి ప్రజలు అందరూ ఒక్కసారి ఆలోచించి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తుంది కాబట్టి సైకిల్, కమలం, గ్లాసు గుర్తుకే ఓటు వేసి ప్రభుత్వాన్ని గెలిపించవలసిందిగా కోరారు.
సండే ఉదయాన్నే అందరూ ఈ సమావేశానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. చంద్రం గారు నాకు ఈ మధ్య కలిసినప్పుడు ఆయన కొన్ని డౌట్లు ఎక్స్ప్రెస్ చేశారు. భారతీయ జనతా పార్టీకి అసలు ఓటు ఎందుకు వేయాలి ఇక్కడ అంటే అనేక అపోహలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఏం చేయలేదని, ఇప్పుడున్న అరాచక పాలనకి ప్రొటెక్ట్ చేశారని, అదే ఇలాంటివన్నీ ఉన్నాయి. నేను కొంతవరకు వారికి చెప్పడం జరిగింది. మీకు కూడా ఒక మాట చెప్పాలంటే, కేంద్ర ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు చూస్తే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, నేను కూడా మంత్రిగా చేసినప్పుడు, స్వతంత్ర భారతదేశంలో ఏ ఒక్క కేంద్ర ప్రభుత్వము ఒక 5 సంవత్సరాల సమయంలో అంత చేయలేదు. ఆంధ్రప్రదేశ్ చేసినంత ఏ రాష్ట్రానికి చేయలే. అన్ని ఇన్స్టిట్యూషన్స్ తెచ్చాం. ఎందుకంటే విభజన చట్టం ఉన్నప్పటికీ అనేక చట్టాలు పాస్ చేస్తుంటాం మనం, కానీ ఇంప్లిమెంటేషన్ ఉండవు. కానీ ఆ రోజుల పరిస్థితులను బట్టి వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదాలతో నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. ఎక్కిన గడపకు దెక్కుండా పార్టీ అతిపెద్ద పార్టీ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో.
అతి చిన్న వయసు ఉన్న పార్టీ జనసేన. జనసేన పవన్ కళ్యాణ్ గారు మంచి మానవతావాది, ఎన్నో త్యాగాలు చేసి ఆంధ్రప్రదేశ్ గురించి, ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి ఈ కూటమి ఏర్పడటానికి చాలా సహాయపడ్డారు వారు. కాబట్టి మీరందరూ దయచేసి ఓటు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒకటి సైకిల్కి, ఒకటి కమలానికి, కమలానికి సైకిల్కి వేయాలనేది ఒకటి కోరుకుంటున్నాను. ఇకపోతే చంద్రం గారు చెప్పిన సమస్యలు ఇవన్నీ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో అనుసంధానం చేసి చేయించవలసిన సమస్యలు. వారు చెప్పినట్లు అదృష్టవశాత్తు ఏంటంటే
చింతలపూడి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయరాజు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు గతంలో కల్లబొల్లి హామీలతో ప్రజల్ని మోసం చేశారని, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చిన నాయకుడు సీఎం జగన్ మాత్రమేనని తెలియజేశారు. మాట తప్పుడు మడమ తిప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి. విద్యా వ్యవస్థకు సీఎం జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారు. అంబేద్కర్ భావజాలాన్ని వంట పట్టించుకున్న వ్యక్తి సీఎం జగన్ అని కొనియాడారు. నేను ఒక సంస్కారం ఉన్న వ్యక్తిని. టీడీపీ అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ సంస్కారహీనుడు. దమ్ము ఉంటే నాపై చేసిన అవినీతి ఆరోపణలు నిరూపించాలని సవాల్ విసిరారు. కులాల మధ్య చిచ్చు పెట్టింది టీడీపీ. సింహం మదపటేనుగు వెళ్తూ ఉంటే కుక్కలు మురుగుతూ ఉంటాయి. ఓటమి భయంతో సొంగ రోషన్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని అన్నారు. టిప్పర్ డ్రైవర్ కు సీటిచ్చిన ఘనత చరిత్ర సీఎం జగన్ కి మాత్రమే దక్కుతుందని కొనియాడారు.
ఎలక్షన్ నియమావళి ఏంటంటే ప్రత్యర్థిని అనవసరమైన పదాలతో దూషించకూడదు, ఆధారాలు ఉంటేనే మాట్లాడాలి. ఇది ఎలక్షన్ నియమావళి. కనీసం ఎలక్షన్ నియమావళి తెలియని సంస్కార హీనుణ్ణి తెలుగుదేశం అభ్యర్థిగా పెట్టిన తెలుగుదేశం వాళ్ళని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఇలాంటి వ్యక్తుల్ని మీరు ఎలా పార్టీలో పెట్టారు అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఇంకొక మాట, నన్ను అవినీతిపరుడు అన్నాడు అని అంటున్నారు కాబట్టి నేను దమ్ముంటే నా అవినీతిని నిరూపించమని ఛాలెంజ్ చేస్తున్నా. కొన్ని వేల మందికి నేను సహాయం చేశా. ఆటో డ్రైవర్లకు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకి కానీ కొన్ని వేల మందికి నేను నా డబ్బులతో లైసెన్స్ ఇప్పించి సహాయం చేశా. నీవు నిజంగా దమ్ముంటే నా అవినీతి ఆరోపణల మీద దమ్ముంటే నువ్వు ముందుకొచ్చి దాన్ని నిరూపించమని నేను అతనికి ఛాలెంజ్ చేస్తున్నాను. అంతేకాదు, కులాల మీద చిచ్చు పెట్టింది తెలుగుదేశం పార్టీ, డివైడ్ అండ్ రూల్ని తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు కూడా అనేక మీటింగుల్లో ఈ కులాల గొడవల మీద చిచ్చు పెట్టేది కూడా సొంగ రోషన్ గారే. నేను ఏ రోజున ఇంతమంది ప్రెస్ మీట్లో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నేను ఏ రోజు కూడా నేను ఇలాంటి సబ్జెక్టు అన్ని కులాలని సమానంగా చూశాను తప్ప కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా నేను ఏ రోజు మాట్లాడలేదనేది మీ ప్రజలందరికీ తెలుసు, ప్రెస్ వాళ్ళందరికీ తెలుసు. అలాగే నేను నా ప్రత్యర్థి అయిన సొంగ రోషన్ కుమార్ గారిని ఈ రోజు వరకు పల్లెత్తి నేను మాట్లాడలేదు. ఎందుకంటే నేను సంస్కారం తెలిసిన వ్యక్తిని. నేను నా ప్రత్యర్థిని నేను సమాన హోదాతో ఒక గొప్ప గౌరవంతోనే చూస్తాను తప్ప విజ్ఞత తప్పి సంస్కారహీనంగా పైగా ఈ ఎలక్షన్ నియమావళిని ఉల్లంఘించి నేను ఎప్పుడూ ఏ రోజు తోలనాడలేదు, ఆరోపించలేదు. ఇంకొక మాట చెప్తున్నాను, సింహం సింగిల్గానే వెళ్తుంది, కుక్కలు చాలా మరుగుతాయి. ఈరోజు అతను పాపం నేను మదపటేనుకు వెళ్తున్నప్పుడు కూడా కుక్కలు అనేకం మొదుగుతాయి. నేను ఒక మదపటేనుగుని, నేను ఒక సింహాన్ని. నా యొక్క గొప్ప నాకు వచ్చే కీర్తి ప్రతిష్టలు కానీ, నాకు వచ్చే ప్రజల్లో వచ్చే స్పందనలు కానీ అని వారవలేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అనేది నేను అంటున్నాను. ఎందుకంటే నేను ఏ రోజు కూడా నా ప్రత్యర్థి గురించి పల్లెత్తు మాట్లాడలేదు. ఇది నా సంస్కారం. అతను సంస్కారహీనుడు కాబట్టి ఇలా మాట్లాడుతున్నాడు.
నియోజకవర్గంలో గెలవలేకే.
కేసు వేసే పరిస్థితులు ఏంటో నాకు తెలియదు. అతనికి ఏ కేసును ఎలా వేశాడో అతను సమాధానం చెప్పుకోవాలి. అతను నిరపరాధి అయితే అతను సమాధానం చెప్పుకోవాలి. అంతేగాని నేను కేసు వేయించానని ప్రతిదానికి నన్ను టార్గెట్ చేసి మాట్లాడటం, అతను గెలవలేక ఓడిపోతున్నాడని భయం.
రాష్ట్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా పరిపాలన ఎలా ఉందో ప్రజలు గమనించారని, ఇందుకు అనుగుణంగా ప్రజలంతా మే 13న జరిగే ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఎలక్షన్ పరిశీలనగా ఉన్న తోట సీతా మహాలక్ష్మి అన్నారు. ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని తెలుగుదేశం పార్టీ బడేటి చంటి క్యాంపు కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా తోట సీతా మహాలక్ష్మి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవటం ఖాయమని తెలిపారు. గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం విడుదల చేసిన మేనిఫెస్టోతో వైసీపీ పార్టీ మీద ప్రజల నమ్మకం పోయిందని తెలిపారు. బడేటి చంటి మాట్లాడుతూ చంద్రబాబు సిక్సర్ కొడితే జగన్మోహన్ రెడ్డి అయ్యాడని ఎద్దేవా చేశారు. పెన్షన్లు మే 1వ తేదీన పంపిణీ చేయాలని, లేని పక్షంలో ప్రజలకు వైసీపీ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీలో ఆటంకం తెలుగుదేశం పార్టీ మీద నెట్టాలని చూస్తున్నారని విమర్శలు గుప్పించారు.
అనేది దాదాపు అక్కడ 2-3 చోట్ల సైకిల్ గుర్తు. ఎందుకంటే మన జనసేన నరసాపురం, భీమవరం, అలాగే తాడేపల్లిగూడెం కూడా జనసేన ఉంది. అది ఎందుకంటే ఇది ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉంటారో వాళ్ళకు కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఏమైనప్పటికీ కూడా మన రాష్ట్రం కోసం ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక మంచి ఆలోచన చేసి నాయకులందరూ కూడా, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ మూడు కూటమితో పొత్తు కుదుర్చుకుని రాష్ట్రం కోసం మంచి పరిపాలన అందివ్వాలని ఈ రోజున ఒక మంచి నిర్ణయం చేసిన నాయకులకి అనుగుణంగా మనం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కడు కూడా ఇప్పుడు మమేకమై నేను చాలా చోట్ల చూశాను. నిన్న నిడదవోలు వెళ్ళడం జరిగింది. అక్కడ కందుల దుర్గేష్ గారు జనసేన చేస్తున్నారు. ఎవరైతే మన మరి ఎక్స్ఎమ్మెల్యే మా శేషారావు గారు ఉన్నారో ఆయన కూడా ఉండి పనిచేయడం జరుగుతుంది. అదే ఉంగుటూరులో మన గన్నాంజనేయులు గారు కూడా మరి ఆయన ఉంగుటూరులో కూడా ఆ క్యాండిడేట్ ద్వారా కూడా ఆయన పనిచేయడం జరుగుతుంది. ఉండిలో కూడా మరి రామరాజు గారు ఆయన కూడా మరి అక్కడ కూడా పనిచేయడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమైందంటే ఇక్కడ ఒకటే అర్థం చేసుకోవాలి, ఏదేమైనప్పటికీ కూడా కమిట్మెంట్ గల పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలంటే మనం అందరం పని చేయాలి. ఒక కూటమి అభ్యర్థి, జనసేన అభ్యర్థిగా ఉన్న కూటమి అభ్యర్థిని మనం నెగ్గించుకోవాలని ప్రతి ఒక్కళ్ళు కూడా మేము చూస్తున్నాం. ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు మమేకమై పనిచేస్తున్నారు. దాదాపు మన అందరం కూడా అలాగే మన ఏలూరులో కూడా చంటి గారు, బడేటి బుజ్జి తర్వాత చంటి గారు వచ్చారు.
ఆయన తప్పనిసరిగా మంచి మెజార్టీ ఇచ్చి, అదేవిధంగా అక్కడ ఎంపీ అభ్యర్థిగా ఉన్న
వర్గాలు అడిగి మిగతా 7 నియోజకవర్గాలు 15 నియోజకవర్గాలు కూడా గెలిపించవలసిన బాధ్యత ప్రజలందరి మీద కూడా ఉంది. ప్రజలు అదే విధంగా మమేకమై పనిచేస్తున్నారు. ఏదైతే మేనిఫెస్టో నిన్న రిలీజ్ చేశారో, చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసినప్పుడు 6 నెలల ముందు ప్రజల పట్ల బాధ్యత వహించి ప్రజల మేలు కోరి సూపర్ 6 పథకాలను పెట్టి ప్రజలకు ఏ విధంగా మేలు కోరుతుంది అనేది ప్రతి ఒక్కటి కూడా వివరించడం జరిగింది. ప్రతి ఒక్కటి పేదవాడి కాడి నుంచి ప్రతి ఒక్కరు కూడా మధ్యతరగతి వరకు ఏ విధమైన మేలు జరుగుద్ది అనేది దాంట్లో ప్రతి ఒక్కరికి ఏ పథకం వస్తుంది అనేది ప్రతి ఒక్కటి కూడా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఇప్పుడు అన్నిసార్లు 6 నెలల నుంచి మా మేనిఫెస్టో వచ్చినప్పటికీ కూడా, మరి 6 నెలల నుంచి ఆలోచించుకున్నప్పటికీ కూడా ఏదో అమూల్ బాయ్ లాగా నేను మేటే నొక్కుతాను, నేను అప్పే తెస్తాను, ప్రజలు ఈ విధంగానే ఉన్నిస్తానని మళ్ళీ అదే మేనిఫెస్టో, పాత మేనిఫెస్టో, పాత చింతకాయ పచ్చడిలాగా చెప్పాడంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇప్పటికి ఎక్కడికి తీసుకెళ్ళాడు, రేపొద్దున కూడా ఇంకెక్కడికో తీసుకెళ్తానికి వాళ్ళు దోచుకోవటానికే కానీ మేనిఫెస్టో ప్రజలకు అవసరం లేదు, ప్రజల పట్ల మాకు బాధ్యత ఏమి లేదు అనేది చెప్పడం జరిగింది. మరి ఆ మేనిఫెస్టో నిన్న మా చంద్రబాబు నాయుడు గారు సిక్సర్ కొడితే ఈయన డెక్అవుట్ అయిపోయాడు అనేది ప్రజలందరూ కూడా చూశారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు విశ్వసించరు. రేపు రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీకి ఓటేయడానికి.
దెందులూరు నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ నామినేషన్ రద్దు చేసి అరెస్టు చేయాలని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ ఎన్నికల అభ్యర్థుల అబ్జర్వర్ కు ఫిర్యాదు చేస్తామని ఆంధ్రప్రదేశ్ మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు తెలిపారు. ఆదివారం ఏలూరు ప్రభుత్వ వైద్యశాలలో కమిషన్ చైర్మన్ బాధితుడిని పరామర్శించారు. ఈ సందర్భంగా కనకారావు మాట్లాడారు. ఓటమి భయంతో టీడీపీ నాయకులు దాడులకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. గతంలో జరిగిన సంఘటనలకి రాష్ట్ర ప్రజలు, బీసీలు, దళితులు ఏకమై గుణపాఠం చెప్పాలని అన్నారు. దళితులపై జరిగిన దౌర్జన్యకాండను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వివరిస్తామని తెలియజేశారు.
అడుగు నువ్వు కూడా పడతావు, నీకు కూడా పడతావు. అడుగు దానికి
పెనాల్టీ వేయలే వాళ్ళకి.
అంటే డిశ్చార్జ్ చేస్తారు వీళ్ళు. వచ్చిన సార్.
వాళ్ళ వాళ్ళు
లోపల.
అంటే వాళ్ళకి అడ్మిషన్ వేరే వాళ్ళు
ఏలూరు జిల్లాకు చెందిన సినిమా యాక్టర్ అరవింద్ జాలాకు ఇటీవల విడుదలైన అనన్య సినిమాలో మెయిన్ విలన్ గా నటించినందుకు గాను తెలుగు సినిమా ఉగాది అవార్డ్స్ పురస్కారంలో భాగంగా అవార్డు వచ్చింది. అనన్య సినిమా ద్వారా విలన్ గా పరిచయమై ఎందరో హృదయాల్లో చోటు సంపాదించుకున్న తనదైన శైలిలో అద్భుతంగా నటించాడని ఈరోజు హైదరాబాద్ లో జరుగుతున్న ఉగాది పురస్కారాల్లో అవార్డు అందుకోవడం సంతోషంగా ఉందని సినిమా డైరెక్టర్ ప్రసాద్ రాజు తెలిపారు. అదేవిధంగా అరవింద్ జాల మాట్లాడుతూ అనన్య సినిమా రావటం, నటన ద్వారా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకోవటం ఆనందంగా ఉందని తెలియజేశారు. ముందు ముందు మంచి పాత్రలు పోషించి ప్రజల నుంచి, సినీ ప్రేక్షకుల నుంచి ప్రశంసలు అందుకునేలా చైతన్యంతో పనిచేస్తానని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు అరవింద్ జాలా. ఈరోజు హైదరాబాద్లో తెలంగాణ సరస్వత పరిషత్ కళావేదికగా డాక్టర్ మోడర్న్ శ్రీనివాస్ గారు అలాగే వంశీ గారు కాంటాక్ట్ చేసినటువంటి తెలుగు సినిమా ఉగాది పురస్కారాల అవార్డుకు అనన్య మూవీ తరపున best main role villain award నాకు ఈరోజు ఎందరో పెద్దల చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. అందుకు వారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సినిమాలో నాకు అవకాశం ఇచ్చినటువంటి డైరెక్టర్ బొమ్మిడి ప్రసాద్ గారికి, అలాగే మా ప్రొడ్యూసర్ గంగాధర శర్మ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా మూవీ టీం, అనన్య మూవీ టీం అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే AP Telangana ప్రేక్షకులకు, మమ్మల్ని మా సినిమాని ఆదరించిన ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మా ఏలూరు ప్రేక్షకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఇంకా మంచి మంచి అవకాశాలు వచ్చి మంచి క్యారెక్టర్స్ చేసి అలాగే ప్రేక్షకులకు ముందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ ఆనందపరిచి మీ యొక్క దీవెనలు, మీ యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలని ఆ దేవుడు, ఆ భగవంతుడు నాకు ఎప్పుడు మీ యొక్క ప్రేమ ఆప్యాయతలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.